నమస్తే అంకుల్.
నమస్తే.
అంకుల్ మీరు చెప్పండి, ఈసారి ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటది అని చెప్పి భావిస్తున్నారు?
ఇప్పుడు చెప్పిండు కదా మా అన్న, అన్నయ్య గారు చెప్పిండు, నేను కూడా లారీ డ్రైవరే చెప్పిండు కదా. ఇంతవరకు అయితే ఆయన జర కొట్లాటలు జగడాలు లేకుండా అన్ని కులం మతం మనోళ్ళు అన్నట్టుగా నడుస్తుంది బస్ అంతే.
ఎందుకు అంకుల్, ఒకప్పుడు బాగా కొట్లాటలు ఉండేవే ఏంది ఇక్కడ?
అప్పుడప్పుడు అయితే కాంగ్రెస్ ఉన్నప్పుడు ఇది ఒక్కొక్కసారి వారం వారం రోజులు కూడా ఇది గడపడు జరిగేది.
ఎందుకని అట్లా
ఉంటుంది ఎట్లా, కొందరు ఇట్లా ఉన్నారు, కొందరు అట్లా ఉన్నారు.
వేరు చేసి మాట్లాడడం, మీరు ఎక్కువ మేము తక్కువ అని చెప్పా
ఈయన అందరు మన మనోళ్ళే అని నన్ను కలిపి చేసి కులం మతం వేరు
కలుపుకొని పోదు. మళ్ళీ ఈసారి మూడో మూడోసారి హ్యాట్రిక్ కొట్టబోతున్నా అంకుల్. మరి
వస్తాడు, ఎందుకు రాడు? రాకుండా కొన్ని సీట్లు పోతాయి.
సీట్లు పోతే కానీ అధికారంలోకి అయితే మళ్ళీ బీఆర్ఎస్ వస్తుంది.
అధికారంలో వస్తాడు, వస్తాడు, అధికారంలో వస్తాడు వస్తాడు.
ఓకే అంకుల్, ఇప్పుడు మళ్ళీ ఎందుకంటే బీజేపీ విషయానికి వస్తే బండి సంజయ్ ఉన్నప్పుడు ఒక గట్టిగా హవా నడిచింది. ఎప్పుడైతే బండి సంజయ్
బండి సంజయ్ వరంగల్కి మనకు సంబంధం లేదు కదా. బండి సంజయ్ ఈసారే మనం చూసిన పేరు అని, ఇంతకుముందు మన పేరే మనకు తెలియదు.
పేరు తెలియదు, ఎప్పుడు వినలే.
కరీంనగర్ కూడా మేము లోడింగ్ పోతే కూడా కరీంనగర్ కూడా మేము తిరిగేది, కరీంనగర్లో కూడా కొన్ని రోజులు లోకల్ కొట్టినాం కానీ ఆయన పేరు అనేది మనకు తెలియదు. ఇప్పుడే ఈసారి ఆయన ఏం గెలిచిండో అంత హడావుడి చేస్తాడు కానీ ఆయన గురించి
ఈసారి మళ్ళీ హ్యాట్రిక్ కొడతాడా kcr మూడోసారి?
ఇక వస్తాడు, రాత్రి రావచ్చు, లేకుంటే తక్కువ సీట్లు వస్తాయి, వస్తాయి నైంటీ నైన్ పర్సెంట్ కావాలి.